సతీష్, కాకరవాయి, తిరుమలాయపాలెం మండలం, ఖమ్మం జిల్లా. సలార్ అనే విత్తనం మంచిగా ఉన్నది. సాయి ఖమ్మంలో సాయి కృష్ణ షాప్లో తీసుకొచ్చినాం. కాయ మంచిగా, కాపు కూడా మంచిగానే ఉంది. నల్లి నల్లికి తట్టుకుంది, నల్లికి తట్టుకునేంత శక్తి ఉంది సలార్కు. తాళలేదు మెయిన్ కాయ నిండా ఉంది గింజ. ఇప్పుడు ఇక్కడ వేసారు అందరు సలార్ వేసారు, అందరికి పర్వాలేదు. సలార్ వేసిన వాళ్ళ మాటకి పర్వాలేదు, వేరే వాళ్ళు వేస్తే తెలుపు వస్తుంది. విత్తనం అయితే నాకు ఓకే, రైతులు పెట్టుకోవచ్చు.
పాశం సురేందర్ రెడ్డి చేను సలార్ కంపెనీ మంచిగా బాగుంది. గింజలు మంచిగా పనిచేసినాయి, మంచి కాయ కాసింది, బాగుంది, పూత వచ్చింది.
ఇంకో కాయ చూడు ఎట్లుంది.
దీనివల్ల రైతులకు ఏం నష్టం లేదు. మామూలుగా దగ్గర దగ్గర నలభై మంది తీసుకొచ్చారు. ఎవరిదైనా తోట మంచిగా ఉంది, తోట బాగుంది.
మంచిగా ఉంది. అందరు ఎట్టుంది? అందరి బాగానే ఉంది.
ఎవరిదైనా ఇంతవరకు ఈ కాయల బాగుంది, గింజ గింజ తూకం ఉంది, కాయ కూడా బాగుంది, కాయ పొడుగే ఉంది, బాగుంది.
ఇంకో కాయలు కింద ఉంది.
దీనివల్ల నష్టం ఏం లేదు రైతుకి ఈ విత్తనం పెట్టిన.
మండలం ఆత్మకూరు, సూర్యాపేట జిల్లా. సలారు పెట్టినామండి. ఇది మంచిగానే అనిపించింది. దిగుబడి కాయ అయితే మంచిగానే కాసింది. కొద్దిగా నల్లిని అయితే తట్టుకుంటుంది,
కాయ రంగు కాయ రంగు క్వాలిటీ బారు
మంచిగానే ఉన్నది. నల్లిని తట్టుకుంటుంది కొంచెం.
కాయ కింద ఉందా?
నేనైతే వేసి నాకైతే మంచిగా అనిపించింది అండి. సరిగా వాళ్ళు రైతులు వాళ్ళు వేసిన వాళ్ళు ఇంకో ఉంటే వాళ్ళు కూడా చూస్తే వాళ్ళు మంచిగా ఉందంటే మేము కూడా తీసుకొచ్చి వేసినాం. ఇప్పుడు చూస్తే మంచిగానే ఉన్నది.
నా పేరు బుక్యా రవి, దుర్గాభవన్ తండా, నెలుగూరు, మన మహబూబాబాద్ జిల్లా. ఓకే, పర్వాలేదు, ఏ రైతైనా పెట్టుకోవచ్చు.
కాయ పొడుగు కాయ పొడుగు కలరు.
కాయ పొడుగు, సైజు, కలరు, రంగు అంతా ఓకే, పర్వాలేదు.
నెరడ మండలం, మహబూబాబాద్ జిల్లా, మెగ్గతండ. ఈ సలార్
కాయ
పూత పూత
కలర్ ఉంది, పూత ఉంది, పొడుగులో ఉంది, క్వాలిటీ కూడా నంబర్ వన్ ఉంది.
కాయ పొడుగులో ఉంది, రంగులో ఉంది చెడు. తూకం కూడా బాగా వస్తుంది, తూకం కూడా బాగా వస్తుంది.
కాయలు